కంటెంట్ బాగున్నప్పుడు, నమ్మకం ఉన్నప్పుడు డెఫినెట్లీ అదే చెప్పాలి.
ఇంకోటి చాలా గట్టిగా ప్రిపేర్ అయినా అది చెప్పాలి. ఈ సంవత్సరం మా ఫ్యామిలీకి చాలా అద్భుతంగా ఉన్న ఇయర్. మా చరణ్ అన్న సినిమా ఆస్కర్స్కి వెళ్ళింది. మా పెద్దనాన్నకి పద్మ విభూషణ్ వచ్చింది. మా బాబాయ్ డిప్యూటీ సీఎం అయ్యారు. అలాగే ఈ సంవత్సరం నేను కూడా నా ఫస్ట్ ఫీచర్ ఫిలిం లాంచ్ చేశాను. అదే ఊపుతో హిట్ చేసేయండి రా ప్లీజ్.
అంతే, అదే హోప్తో హిట్ చేసేసేయండి. That's all. And yes, handing over the mic to Varun Tej.
Hi అండి, అందరికి నమస్కారం. How you? అంటే ఇక్కడ నాకు తెలిసి ఈ సినిమాకి పనిచేసిన వాళ్ళందరిలో బయట నుంచి ఎవరన్నా ఈ సినిమా చూసిందంటే అది నాకు తెలిసి ఫస్ట్ నేనే అనుకుంటా. నా పెళ్ళైంది కాబట్టి నా వైఫ్ తో కలిసి చూసాను సినిమా. నేను చాలా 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 రోజులు, సంవత్సరాలు అయింది నేను ఇలాంటి ఒక సినిమా చూసి. అంటే మీకు ఇక్కడ ఇలా కుర్రోళ్ళు ఉన్నట్టు నాకు కూడా ఫస్ట్ క్లాస్ నుంచి ఒక 12 మంది బాయ్స్ ఉన్నారు నా ఫ్రెండ్స్ వాళ్ళు. ఇప్పటికీ మేము అందరం కలిసి తిరుగుతూ ఉంటాం. అందరికి పెళ్లి లేపి వేరే వేరే ఊళ్ళకి వెళ్ళిపోయి ఉన్నారు. సో నాకు ఆ సినిమా చూసినప్పుడు ఆ నాస్టాలజియా ట్రిప్ అనేది నాకు ప్రతి సీన్ లో, చిన్నప్పుడు ఒకే ప్లేట్ లో మీరు అందరు తింటున్నప్పుడు నాకు నా ఫ్రెండ్స్ గుర్తొచ్చారు. అండ్ గొడవ పడినప్పుడు చాలా సార్లు ఫీల్ అయినప్పుడు అవి గుర్తొచ్చాయి. అండ్ రేపు పొద్దున సినిమా ఇలా స్నేహితులు ఒక ఫ్రెండ్షిప్ గురించి చాలా టైట్ గా చాలా బ్యూటిఫుల్ గా రాసిన వంశీ, కమిటీ కుర్రోళ్ళు కాదు, ఎక్కడున్న కుర్రోళ్ళు ప్రతి ఒక్కరికి వాళ్ళ మనసులో ఒక నాస్టాలజియా ట్రిప్ కి వెళ్తారు ఈ సినిమా చూసి. అండ్ చాలా ఎమోషనల్ అవుతారు. అండ్ దాంట్లో నో డౌట్. నేను చాలా సార్లు నిజంగా అంటే నేను యాక్టర్ కాబట్టి సినిమా చూసేటప్పుడు ఏడుపు వస్తున్నప్పుడే ఈ సినిమానే అలా అనుకుంటూ ఉంటాను. బట్ ఈ సినిమా చూసేటప్పుడు నేను యాక్టర్ని అన్ని మర్చిపోయి కళ్ళ నుంచి నాకు నిజంగా నీళ్ళు వచ్చినాయి. అంటే I personally feel that you really excel. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఈ సినిమాలో పనిచేసిన వాళ్ళు, మ్యూజిక్ అనేది సో సోల్ఫుల్. నాకు 12 పాటలు ఉన్నాయి అంటున్నారు, నాకు ఎక్కడ 12 పాటలు ఉన్నాయో అర్థం కాలేదు. ఆ ఫస్ట్ ఆ రోజుల్లో సాంగ్ స్టార్ట్ అయినప్పుడు ఒక సినిమా ఒక బ్యూటిఫుల్ మూడ్ సెట్ చేస్తుంది. అండ్ అక్కడి నుంచి అసలు నెక్స్ట్ 2.5 hours ఒక బ్రీజ్ లాగా వెళ్ళిపోతుంది cinema. And congrats to you and Anwar, amazing editing. I mean technical గా కనపడింది ఎడిటింగ్ చాలా బాగుండింది అనేది usually, and super work, great design work. And DOP Raju గారు. అంటే ఒక సినిమా సక్సెస్ఫుల్ అవ్వడానికి నిజంగా చాలా డిపార్ట్మెంట్స్, ఆల్ 24 క్రాఫ్ట్స్ కలిసి wonderful గా వర్క్ అవ్వాలి. అలాగే ఇందులో పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్ ప్రతి ఒక్కరికి అండ్ వీళ్ళందరినీ మెంటర్ చేసిన వంశీకి నిజంగా వంశీ, All the best, Vamsi. And అంటే సినిమా పూజప్పుడు ఒకసారి వచ్చాను. నిజంగా అంటే నిజంగా చెప్పాలంటే నేను ఓకే చెల్లి ఓ 12 మంది అబ్బాయిలతో ఏదో సినిమా చేస్తుంది అనుకున్నాను తప్ప, సినిమా చూసింది అర్థమైంది, వీళ్ళు మామూలు సినిమా చేయలేదు. రేపు పొద్దున ఆగస్ట్ 9th థియేటర్లో ఇక్కడ జాతర అని పెట్టారు. రేపు ఆగస్ట్ 9th థియేటర్లో జాతర జాతరగా ఉండబోతుంది. అండ్ ఈ సినిమాలో యాక్ట్ చేసిన, అంటే టెక్నికల్ టీమ్ ఎంత ఉన్నా కూడా రేపు పొద్దున కెమెరా ముందు కనిపించే బాయ్స్ అండ్ గర్ల్స్ చాలా చాలా బాగా చేశారు. అంటే నేను it is one of the best debuts that you can ever have. And ప్రతి ఒక్కరు, I mean, ఒకరు తక్కువ చేశారని కాదు, యాక్టింగ్ అది బ్యూటీ. పక్క నుంచి నటిస్తున్నప్పుడు ప్రతి ఒక్కరు ఆపోజిట్ ఎమోట్ చేసే విధానం ఉండాలి. Each and every one of you చాలా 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 అద్భుతంగా చేశారు. అండ్ ఇందాక ఆయన అంటున్నారు కాంపిటీషన్ అని, మా అందరు కాదు, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలా గట్టిగా వినపడతాయి అందరి పేర్లు. 100%. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ కాదు, రేపు పొద్దున్న సినిమా, నేను నాకు సినిమా చెప్తున్నాను, నువ్వు సినిమాకి బార్డర్స్ ఉండవు. ఈ ఫిలిం నిజంగా చాలా అమేజింగ్ కంటెంట్ తో తీసిన సినిమా. మొన్న మంజుమ్మల్ బాయ్స్ నాకు సినిమా మలయాళంలో వచ్చి created a rage in Tamil Nadu, Hyderabad, everywhere. ఈ కమిటీ కుర్రాళ్ళు అదే రిపీట్ చేయబోతున్నారు. నాకైతే చాలా చాలా నమ్మకంగా ఉంది. అండ్ నాకు నేను తేజ్ సినిమాలోకి వస్తా రాకముందు కళ్యాణ్ బాబాయ్ మమ్మల్ని కలిసి ఒక మాట చెప్పారు నాతో. ఫిలిం ఇండస్ట్రీ అనేది ఎవరు ఒక్కరిది కాదు. ఫిలిం ఇండస్ట్రీలో ప్రతి ఒక్క యాక్టర్ కి స్పేస్ ఉంటుంది, ప్రతి ఒక్క టెక్నీషియన్ స్పేస్ ఉంటుంది. కష్టపడి కమిటెడ్ గా పనిచేసి డిసిప్లిన్ గా ఉంటే Telugu film industry is the best place to be in. And మీ అందరికీ welcome to Telugu film industry. మీరు మంచి మంచి సినిమాలు చేస్తూ, ఎంతో గొప్ప సినిమాలు చేస్తూ, I hope you guys shine and I hope you guys have a beautiful, beautiful future, all of you. And మీలాంటి ఒక అమేజింగ్ ఇంతమంది బండిల్ ఆఫ్ టాలెంట్ ని ఇంట్రడ్యూస్ చేస్తున్నందుకు మా చెల్లికి very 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 proud. ఇందాక ఆయన అంటున్నారు, ఇప్పుడు చెల్లిని చూసి కానీ, ఇందాక మీ పేరెంట్స్, మీ అన్నలు కానీ, మీ అన్న తమ్ముడు గొప్పోడైతే అన్న ఎప్పుడు కుళ్ళిపోడు, ఆనందిస్తాడు. మా చెల్లి ఎంత పైకి వెళ్ళినా, నన్ను నాకన్నా పైకి వెళ్ళినా నేను ఆనందిస్తానే ఉంటాను. And I'm very very happy, Niharika, that you created such a great platform for all of them. And August 9th ఈ సినిమా రేపు పొద్దున్న థియేటర్లో దద్దరిల్లిపోతుంది అండ్ జాతర జాతరగా ఉండబోతుంది. And this is going to become a blockbuster for sure. All the best to everyone involved in the film and to Sai Kumar garu, to every technician in the film. Thank you so much.
ఇందాక ఫస్ట్ టైం చూస్తున్నాను యాంకర్ కూడా చేసుకుని కూర్చుంటున్నారు పక్కన. సుమా గారు కూడా పాపం ఆమెకి ఇందాక నిద్ర వస్తుందని చెప్పారు, నేను అందుకే త్వరగా ఫినిష్ చేస్తాను. అండ్ thanks to Suma గారు ఆల్సో. ఇందాక మీ బాయ్స్ సుమా గారు కావాలని ఎట్లా అడిగారో నిహాతో అదే చెప్పాను. ప్రీ రిలీజ్ అంటే ఇది మాత్రం ఎవరిని పిలవకండి, సుమా గారిని పిలవండి. మేము కొంచెం బోరింగ్ గా మాట్లాడినా కూడా మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు, అండ్ లేకపోతే చూసి అందరికి ఎంటర్టైన్ అవుతారు అని చెప్పి సుమా గారు thank you so much, thank you so much, lovely having you always. Next మీరు మాట్లాడతారా?